రుద్రాణి ప్లాన్ అట్టర్ ఫ్లాప్, పాప రహస్యం తెలుసుకున్న దుగ్గిరాల ఫ్యామిలీ. ఇది ఈరోజు సీరియల్లో highlights. Hello guys, welcome back to మన సీరియల్. లాస్ట్ ఎపిసోడ్లో గుర్తుంది కదా, బిడ్డను ఎలా కాపాడుకోవాలి, ధర్మేంద్రపై ఎలా గెలవాలి అంటూ కావ్యరాజులు మాట్లాడుకుంటూ ఉంటారు. భార్య మీద ప్రేమతో ఆ మినిస్టర్ దారుణాలకు తెగబడుతున్నాడని కావ్య అంటుంది. భార్య కోసమే అలా చేస్తే పేగుదించిన మమకారం కోసం మనం ఇంకెంత చేయాలి అని అంటాడు రాజ్. పాప కోసం రోజు తులసిని కావ్యాన్ని కలవడం, పాపకు దగ్గరవుతూ ఉండడం చూసిన ధర్మేంద్రకు టెన్షన్ మొదలవుతుంది. నిద్రలో కావ్య తన బిడ్డను ఎత్తుకున్నట్లుగా అనిపించడంతో ఉలిక్కిపడి లేస్తాడు. ఇక తాను ఈ నరకాన్ని అనుభవించలేనని తులసికి నిజం చెప్పేయాలని అనుకుంటూ ఉంటాడు. ఇక భార్య దగ్గరికి వెళ్ళి మరోలా తను చేసిన పాపం గురించి చెబుతూ ఉంటాడు. తల్లి నుంచి బిడ్డను వేరు చేసిన ఎవరైనా సరే శిక్ష అనుభవించాల్సిందేనని తులసి అంటుంది. ఆ తప్పు చేసింది మీరైనా సరే జైల్లో వేస్తారని తులసి అనడంతో మంత్రి షాక్ అవుతాడు. వెంటనే రాజుకు ఫోన్ చేసి కలవాలని చెబుతాడు. నీ బిడ్డను నీకు ఇవ్వలేను, నా బాధను అర్థం చేసుకోమని రాజును వేడుకుంటూ ఉంటాడు. అయినప్పటికీ రాజ్ ఏమాత్రం పట్టించుకోకుండా ఇరవై నాలుగు గంటలు గడువిస్తున్నాను. దాంతో ఏం చేయాలో తెలియక రుద్రాణి దగ్గరికి వెళ్ళి జరిగింది మొత్తం చెబుతాడు ధర్మేంద్ర. ఇకపై ఈ విషయాన్ని నేను హ్యాండిల్ చేస్తాను, మీరు కూల్, మీరు రెస్ట్ తీసుకోండని చెబుతుంది రుద్రాణి. ఇదంతా గత ఎపిసోడ్లో హైలైట్. ఇక ఈరోజు అంటే తొమ్మిది వందల యాభైవ ఎపిసోడ్లో ఏం జరగబోతోంది అంటే, రాజ్ కావ్యాలను తాను హ్యాండిల్ చేస్తానని చెప్పిన రుద్రాణి నేరుగా దానలక్ష్మికి ఫోన్ చేస్తుంది. ఇంకా నీ మీద కోపం తగ్గలేదా అని అడుగుతుంది. కోపం తగ్గడానికి నువ్వు చేసిన దరిద్రం అంతా ఇంత కాదు, నిజానికి నిన్ను జైల్లో పెట్టించాలని సీరియస్ అవుతుంది ధాన్యం. నీ జీవితానికి ఉపయోగపడే విషయం చెప్పడానికే ఫోన్ చేశానని అంటుంది రుద్రాణి. నాకు నీ సలహాలు, హెచ్చరికలు, జాగ్రత్తలు ఏమీ అవసరం లేదని ఫైర్ అవుతుంది ధాన్యం. నాకు వినే ఉద్దేశం కూడా లేదని అంటుంది. నీ కోడలు కడుపులో ఉన్న వారసుడు ప్రాణాలకు ప్రమాదమని తెలిసినా కూడా వినిపించుకోవా అని రుద్రాణి అడగ్గా ధాన్యం షాక్ అవుతుంది. ఆ రాజకావ్యాలు మినిస్టర్తో ఎందుకు శత్రుత్వం పెంచుకున్నారో కానీ ఆ మినిస్టర్ మాత్రం రాజకావ్యాలు చేసిన తప్పు వల్ల మన కుటుంబం మీదే పగ పెంచుకుంటున్నాడు. ఎప్పుడు ఎవరి మీద విరుచుకుపడతారో, ఎవరి ప్రాణాలను తీస్తారో ఎవరికి తెలియదు. మొన్న యాక్సిడెంట్ కూడా ఆ మినిస్టరే చేయించాడని నా అనుమానం. మళ్ళీ అలాంటి ప్రమాదం నీ కొడుక్కి కోడలికి వచ్చిందనుకో, నీ పరిస్థితి ఏంటి? ఆ రాజకావ్యాలు ఆ మినిస్టర్తో గొడవ పెట్టుకోకుండా నువ్వే ఆపగలవని చెప్పడంతో ధాన్యం షాక్ అవుతుంది. వెంటనే తాడోపేడో తేల్చుకోవాలని అనుకుంటూ ఉంటుంది. ఇక అంతే, పాపను రేపు ఆసుపత్రికి తీసుకువెళ్లాలని, రేపే పాపకి ఆపరేషన్ చేస్తున్నామని ఫ్యామిలీకి చెబుతాడు రాజ్. అంతా మంచి జరుగుతుందని దుగ్గిరాల ఫ్యామిలీ ధైర్యం చెబుతుంది. పాప ఈ ప్రమాదం నుంచి బయటపడుతుందో లేదో అని భయంగా ఉందని అంటుంది కావ్య. నువ్వు ఎన్నో అడ్డంకులు దాటుకుని ఈ బిడ్డకు జన్మనిచ్చావు, అలాంటి నీకు బిడ్డను దూరం చేయడని అంటుంది అపర్ణ.
ఇంతలో ధాన్యం వచ్చి వీళ్ళు చేసిన నిర్వాకం వల్లే భయపడుతున్నారు తప్పించి పాపకు చేసే ఆపరేషన్ వల్ల కాదని అంటుంది ధాన్యం. దాంతో ఏం జరిగిందని కావ్య అడుగుతుంది. చేసిన తప్పును ఇద్దరు కలిసి దాచారు. ఇంట్లో మూడు యాక్సిడెంట్లు త్రుటిలో తప్పిపోయాయి. వీళ్ళిద్దరూ కలిసి వాడితో గొడవ పెట్టుకున్నారు. దానితో వాడు మనింట్లో వాళ్ళని చంపాలి అనుకుంటున్నాడు. మళ్ళీ వాడి జోలికి వెళ్తే ఈ కుటుంబాన్ని నాశనం చేస్తారని వార్నింగ్ ఇచ్చి వెళ్ళాడని అంటుంది ధాన్యం. అది వ్యాపార గొడవే కదా, ఇంకేదో ఉంది, అందుకే వాడు కక్ష కట్టాడని అంటుంది ధాన్యం. మాకు క్షమాపణలు చెప్పి ఇంటికి ఎలాంటి ప్రమాదం రానివ్వరని కావ్య చెప్పిందని గుర్తు చేస్తుంది. ఈ కుటుంబం నా కొడుకు కోడలు ఏమైపోతారని భయంగా ఉందని అంటుంది ధాన్యం. వీళ్ళు మనకు చెప్పింది ఒకటి, చేస్తుంది ఒకటి. వీళ్ళు పదే పదే ఆ మినిస్టర్తో గొడవ పడుతూనే ఉన్నారు. ఇప్పుడు వాడు మనందరి మీద కక్ష కట్టి తిరుగుతూ ఉన్నాడు. ఎప్పుడు అవకాశం వస్తే అప్పుడు మనల్ని చంపాలి అని చూస్తున్నాడని చెబుతుంది ధాన్యం. వాళ్ళ వల్ల ఈ కుటుంబానికి ప్రమాదం పొంచిలేదనే రాజ్ కావ్యాలను చెప్పమనండి అని నిలదీస్తుంది. వాడు నట్టింట్లో నిలబడి బెదిరిస్తూ ఉంటే మీరిద్దరూ ఏం చేయగలిగారు? ఇంట్లో ఏదైనా జరగరానిది జరిగితే దానికి ఎవరు బాధ్యత తీసుకుంటారు అని నిలదీస్తుంది ధాన్యం. వాడి గురించి తెలుసు కూడా ఎందుకు పెట్టుకున్నారు, మా అందరికీ ఎందుకు అబద్ధం చెప్పారు అని అడుగుతుంది ధాన్యం. ఇక అందరూ చచ్చిపోతే మీరు మీ బిడ్డ హాయిగా ఉందామని అనుకుంటున్నారా అనడంతో అసలు ఆ బిడ్డంటూ ఉంటే కదా మేము హాయిగా బతకడానికి అని రాజ్ నోరు జారడంతో అంతా షాక్ అవుతారు. మా రక్తం పంచుకుని పుట్టిన బిడ్డ నా చేతుల్లో లేకపోవడం వల్లే ఆ మినిస్టర్తో గొడవ పెంచుకోవాల్సి వచ్చిందని కావ్య ఎంత చెబుతున్నా వినిపించుకోకుండా నిజం చెబుతాడు రాజ్. ఆ మినిస్టర్ హాస్పిటల్లో నా బిడ్డను ఎత్తుకెళ్ళిపోయాడు. పుట్టగానే బిడ్డల్ని మార్చేశాడు. కళావతి ఇది నా బిడ్డ కాదని ముందు నుంచి చెబుతూనే ఉందని జరిగింది మొత్తం చెబుతాడు రాజ్. వాడిని ఎదిరించాలన్నా చట్ట ప్రకారం వెళ్ళాలి అన్నా వాడికి బలం ఉంది, పలుకుబడి ఉంది. మన దగ్గర వాడు పాపని మార్చినట్లు ఎలాంటి ఆధారాలు లేవని అంటాడు రాజ్. అందరూ నన్ను కాదన్నా మీ అబ్బాయిని నన్ను అర్థం చేసుకున్నారు. అందుకే చట్ట ప్రకారం వెళ్ళలేం కాబట్టి ఆ మినిస్టర్ భార్యకు మేము దగ్గరయ్యాం. తన భార్యకి నిజం తెలుస్తుంది అన్న భయంతోనే మనకు ప్రమాదం తలపెట్టాడని చెబుతుంది కావ్య. ఇదంతా తెలిస్తే మీరు తట్టుకోలేరని, మీకు నిజం చెప్పలేరని అంటుంది. ఇక ఆ మినిస్టర్ ఏదో ఒకరోజు పాపను తీసుకువచ్చి ఇస్తాడని రాజ్ అంటాడు. తులసి గారి బిడ్డను ఆరోగ్యంగా ఆమెకి అప్పగిస్తానని చెబుతుంది కావ్య. దానితో కావ్య గొప్పతనంపై దుగ్గిరాల ఫ్యామిలీ ప్రశంసలు కురిపిస్తుంది. కావ్యకు ధనలక్ష్మి కూడా క్షమాపణలు చెబుతుంది. అందరి మంచి కోసం మీరు అలా చేశారు, ఇందులో మీ తప్పేమీ లేదని అంటుంది కావ్య. ముందు పాపకి ఆపరేషన్ జరగాలి. ఇంట్లో జరిగిన విషయాన్ని వెంటనే రుద్రానికి ఫోన్ చేసి చెప్తుంది రేఖ. నువ్వు ఒకటి ప్లాన్ చేస్తే ఇక్కడ ఇంకొకటి జరుగుతుందని మండిపడుతుంది. ఆ రాజ్ కావ్యలో నిజం చెప్పేశారని చెప్పడంతో రుద్రాణి షాక్ అయిపోతుంది. గొడవ చేసిన ధాన్యం కూడా కావ్యకి క్షమాపణలు చెబుతుంది. ఇక పాపను వెనక్కి తెచ్చుకున్నావా, అందరూ కలిసిపోతారు, హ్యాపీగా ఉంటారని రేఖ అంటుంది. ఇదంతా జరగాలి అంటే కావ్య దగ్గరున్న పాపకి ఆపరేషన్ జరగాలి. మినిస్టర్ దగ్గరున్న పాపని కావ్య వెనక్కి తెచ్చుకోవాలి. ఇదంతా జరగడం అంత ఈజీ కాదని నేను చూసుకుంటానని అంటుంది రుద్రాణి.
ఉదయాన్నే పాపను తీసుకుని ఆసుపత్రికి వస్తారు. పాపకి ఏమీ కాదు కదా, క్షేమంగా తిరిగి వస్తుంది కదా, దీని ప్రాణం ఎంత ఇంత చిన్న వయసులో తట్టుకుంటుందా అని బాధపడుతుంది కావ్య. ఇంతలో డాక్టర్ వచ్చి పాపనివ్వమని చెబుతుంది. ఆ పాపకు ఏమీ కాదు, ఈ పరీక్ష పెట్టింది ఆ దేవుడే కాబట్టి కావ్యాన్ని గెలిపించేదే కూడా ఆయనే అని అంటుంది డాక్టర్. ఇంతటితో ఎపిసోడ్ క్లోజ్. సో నెక్స్ట్ ఎపిసోడ్లో ఆపరేషన్ సక్సెసా ఫెయిల్ అనేది తెలుసుకుందాం. అందరికీ కీప్ వాచింగ్ మన సీరియల్.